Hello hi friends, welcome to my channel. అందరికీ నమస్కారం అండి. చూడండి, ఈరోజు మన వీడియోలో ప్రతి ఇంటి మహిళలకు ఉపయోగపడే మంచి మంచి యూస్ఫుల్ టిప్స్ ఉన్నాయండి. దీనిలో ఏ టిప్ నచ్చితే ఆ టిప్ నాకు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ టిప్ చూడండి, మనం అందరి ఇళ్ళలో ఇలాంటి దువ్వెనలను యూజ్ చేస్తూ ఉంటాము. క్లీన్ చేసినా కానీ అది డస్ట్ అనేది పడతా ఉంటుంది. మనం అలానే యూజ్ చేయడం ద్వారా ఎంటుకలకు అలానే ఇయర్ ఫాల్స్ అనేది అలానే చుండ్రు అనేది రావడం జరుగుతుంది. అలాంటప్పుడు చూడండి, ఈ విధంగా సింపుల్గా ఈ విధంగా క్లీన్ చేసుకోవడం ద్వారా తొందరగా డస్ట్ అనేది పట్టుకోకున్నట్లు ఈ విధంగా ఒక స్పూన్ వంట సోడా వేసుకున్నాను. వేసుకుని అలానే కొంచెం చూడండి నిమ్మ చెక్క వేసుకున్నాను. అలానే కొంచెం షాంపూని ఈ విధంగా మొత్తం షాంపూని వేసేసి ఈ మూడు మిశ్రమాన్ని మంచిగా మిక్స్ చేసి గ్యాస్ స్టవ్ మీద ఒక టెన్ మినిట్స్ పెట్టాలి. ఈ విధంగా పొంగు వచ్చేదాకా పెట్టేసి చూడండి, ఇలా చూడండి డస్ట్ మొత్తం ఎలా ఇడుస్తుంది అనేది మీకు చూపిస్తాను వీడియోలోనే, ఎక్కడ స్కిప్ చేయకోకున్నట్లు చూడండి ఫ్రెండ్స్, ఎంత డస్ట్ ఉంది. ఈ విధంగా మనం దువ్వెనలను క్లీన్ చేసుకొని పెట్టుకోవడం ద్వారా జుట్టు ఎక్కువగా రాలకున్నట్లు ఉంటుంది. అలానే ఎలాంటి హెల్త్ ఇష్యూ లేకోకున్నట్లు, డాండ్రఫ్ రాకోకున్నట్లు ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వాటర్ మొత్తాన్ని ఈ విధంగా వంపేసుకోవాలి. చూడండి, ఇలా తీసేసుకున్న తర్వాత కొంచెం మంచి వాటర్లో క్లీన్ చేసేసుకున్నాం అనుకో ఎక్కువగా డస్ట్ అనేది పట్టదు. అలానే చూడండి ఎంత క్లీన్ అయినాయో చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్ చేసి ఎలా యూస్ఫుల్ అయిందో కామెంట్ చేయండి. చూడండి, నెక్స్ట్ టిప్ వచ్చేసి సమ్మర్ వచ్చేసింది కదా ఫ్రెండ్స్, ఇంకా జ్యూస్ చేసుకొని తాగాల్సిందే. ఈ విధంగా కర్బూజకాయని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని జ్యూస్ జార్లో వేసాను. సింపుల్గా ఫైవ్ మినిట్స్లో చేసుకోవచ్చు. ఈ విధంగా టూ స్పూన్స్ షుగర్ వేసుకున్నాను. మీకు కావాలంటే బెల్లం కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా జ్యూస్ చేసుకొని తాగడం వల్ల హెల్త్కి కూడా మంచిది. అలానే బయటికి పోయి వచ్చి చేసుకొని సమ్మర్లోన ఈ విధంగా చేసుకొని తాగడం వల్ల కేవలం ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. అలానే జుట్టుకు కూడా హెల్త్కి కూడా చాలా మంచిదండి. చాలా సింపుల్గా కేవలం ఎలాంటి టైం కేటాయించుకున్నట్ల తొందరగా చేసుకొని తాగేయండి, హెల్త్కి చాలా మంచిది. నెక్స్ట్ టిప్ చూడండి, ఈ విధంగా ఆయిల్, కోకోనట్ ఆయిల్ అనేది చాలామంది స్నానం చేసే ముందు ఈ విధంగా మొత్తాన్ని అప్లై చేసుకుంటూ ఉంటారు. ఇలా అప్లై చేసుకొని కొంచెం టిష్యూ పేపర్ తీసుకుని ఈ విధంగా క్లీన్ చేసేయండి. చూడండి, తర్వాత ఒక కప్ తీసుకొని కొంచెం ఫెరన్ లవ్లి కి షాంపు కలిపి చూడండి, నిజంగానే ఫేస్ అనేది డల్ అయిపోయినా కానీ గ్లో తగ్గింది అన్నప్పుడు కానీ ఈ విధంగా ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఇలా కొంచెం ఫెరన్ లవ్లీ, కొంచెం హాఫ్ లెమన్ నిమ్మ చెక్కని వేసేసి అలానే కొంచెం ఇంట్లో ఏ యూజ్ చేస్తామో ఆ షాంపూని మనం ఈ విధంగా కొంచెం తీసుకోవాలి. తీసుకొని ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని మంచిగా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని ఈ విధంగా ఫేస్ మీద అప్లై చేసుకోవడం ద్వారా ఫేస్ అనేది చాలా గ్లో వస్తుంది. అలానే డల్ అయిపోయింది అన్నా కానీ చాలా మంచిగా తెల్లగా అయిపోతుంది. ఈ విధంగా మొత్తం టూ త్రీ మినిట్స్ ఈ విధంగా కొంచెం మసాజ్ చేసినట్లు చేసుకోవాలి.
మొత్తం మసాజ్ చేసుకున్నట్లు చేసుకుని తర్వాత కొంచెం వాటర్తోనా కానీ లేదంటే ఈ విధంగా టిష్యూ పేపర్తో తీసుకొని మొత్తం ఈ విధంగా చేసేసుకోవచ్చు. తీసుకున్న తర్వాత కొంచెం నార్మల్ వాటర్తో మనం ఫేస్ని వాష్ చేసుకున్నాం అనుకో చాలా క్లీన్గా అవుతుంది, చాలా తెల్లగా అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత క్లీన్ అయిపోయింది. కేవలం టూ త్రీ మినిట్స్ అయితే చాలు. నెక్స్ట్ టిప్ చూడండి, చాలామంది పొద్దున్న లేవగానే వేడి నీళ్ళు అనేది తాగుతూ ఉంటారు. కొంచెం గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. తర్వాత దానిలో కొంచెం హనీ కలుపుకొని తాగుతూ ఉంటారు. హనీ కానీ లేదంటే కొంచెం ఈ విధంగా ఒక స్పూన్ నెయ్యిని వేసుకొని తాగండి. నిజంగానే చాలా హెల్తీగా ఉంటుంది. అలానే ఎలాంటి హార్ట్ ప్రాబ్లం రాకోకున్నట్లు, అలానే వెయిట్ లాస్ కూడా చాలా పనికి వస్తుందండి. ఈ విధంగా గోరువెచ్చని నీళ్ళలో నెయ్యిని వేసుకొని ఈ విధంగా పడగడపనే ఒక గ్లాస్ తాగినామంటే హెల్త్కి కూడా చాలా మంచిది. ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూడండి, ఈ విధంగా ఒక స్పూన్ షుగర్ని తీసుకుంటున్నాను. తీసుకొని కొంచెం పౌడర్ చేసేసుకుంటున్నాను. పౌడర్ తీసుకొని ఒక గిన్నెలో తీసేసుకోవాలి. తీసుకొని తర్వాత దీనిని కొంచెం చూడండి, ఈ విధంగా ఒక కొంచెం ఈనోని మిక్స్ చేసుకోవాలి. ఈనో మిక్స్ చేసుకున్న తర్వాత తర్వాత కొంచెం హాఫ్ లెమన్ని మిక్స్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా లెమన్ వేసేసుకొని అలానే కొంచెం ఇంట్లోనే యూజ్ చేసే కోల్గేట్ని వేసుకోవాలి. ఇలా మొత్తం మిశ్రమాన్ని ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మంచి కొంచెం మిక్స్ చేసుకున్న తర్వాత ఒక క్రీమ్ మాదిరిగా ఫామ్ అయిపోయింది. ఇది ఎందుకంటే ముఖం మీద కానీ లేదంటే చేతుల మీద కానీ ఎయిర్స్ అనేది వస్తా. ఇలా వచ్చినప్పుడు ఈ విధంగా ఇంట్లోనే మంచిగా క్రీమ్ మాదిరిగా మనం చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అప్లై చేసుకొని ఫేస్ మీద కూడా అప్లై చేసుకోవచ్చు. ఇలా కొంచెం డ్రై అయిన వెంటనే కొంచెం టిష్యూ పేపర్ తీసుకొని అప్పుడే వచ్చిన ఎయిర్స్ని ఈ విధంగా రిమూవ్ చేయొచ్చు మనం. చూడండి ఎంత మంచిగా రిమూవ్ అయిపోతుందండి. నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ చూడండి, ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకొని ఈ విధంగా మనం భోజనం చేసిన తర్వాత బెల్లం ముక్కను తినడం వలన డైజెషన్ కాకోకున్నట్లు అలానే మంచి ఐరన్ అనేది వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూడండి, ఇలా మోచేయి కాడ బ్లాక్ అనేది నల్లగా అనేది అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం ఏం యూజ్ చేసినా పని చేయలేదు. అలాంటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, ఈ విధంగా నిమ్మ చెక్క పైన ఒక హాఫ్ స్పూన్ ఎంత సాల్ట్ వేసుకున్నాను. అలానే ఇంట్లోనే యూజ్ చేసే కోల్గేట్ని తీసుకుంటున్నాను. చూడండి, కోల్గేట్ని మొత్తం ఈ రెండింటిని మొత్తం అప్లై చేసుకొని మనం మోచేయి కాడ బ్లాక్ కానీ ఎక్కడన్నా అక్కడ బ్లాక్ ఎక్కడ ఉంటే అక్కడ ఈ విధంగా మొత్తాన్ని అప్లై చేసుకొని తర్వాత వాష్ చేయండి. కేవలం ఒక్కసారి క్లీన్ చేసుకుంటే కాదండి, రోజు మనం ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. బయటికి పోయి వచ్చిన వెంటనే ఈ విధంగా క్లీన్ చేసుకొని వాష్ చేసుకోవడం ద్వారా మొత్తం మంచిగా పనిచేస్తుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇన్ని టిప్లు ఏ టిప్ నచ్చితే ఆ టిప్ నాకు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends.